నమస్తే రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరైనా కొత్తగా వచ్చింటే subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ఈరోజు వచ్చేపాటికి ముఖ్యంగా చూసుకున్నట్లయితే 5వ తారీఖు 11వ నెల నవంబర్ 2025వ సంవత్సరం. ఈరోజు బుధవారం. బుధవారం అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. ఎందుకంటే ఇప్పటి నుంచి మంచి ధరలు అయితే రావాలని, వచ్చే పంటకి మంచి ధరలు రావాలని కోరుకుందాం. ఇప్పుడు ప్రజెంట్ కూడా మార్కెట్ అట్లనే నడుస్తుందన్నమాట. గత 4 వారాల నుంచి మంచి మార్కెట్ రైజ్లోకి వచ్చిందనమాట. ఈరోజు కూడా డబ్బీ మనం చూసుకున్నట్లయితే 35,000 మార్కుని అయితే అందుకుంది హుబ్లీ మార్కెట్లో కూడా. ఈరోజు మంచి క్వాలిటీలు ఉంటే ఈరోజు 35,000 బీకే స్వాకర్ అంగిట్లో కూడా పోవడం జరిగింది. ఈరోజు 25 బస్తాలు, 35 బస్తాలు, 40 బస్తాలు ఇట్లా 30, 32 ఇట్లా ఎక్కువగా నడిచినాయి అన్నమాట. ఇక మీడియాలో వచ్చేసి 26 నుంచి స్టార్ట్ అయినాయి. 25, 26, 27 వేలు. అంటే అప్పుడు మనకి 20,000 పోయేవి 26,000, అప్పుడు 26,000, 27,000 పోయేవి ఇప్పుడు 32, 35 ఇట్లా పోతున్నాయి అన్నమాట. అలాగే డబల్ డీ చూసుకున్నట్లయితే ఈరోజు 28,000 టాప్ అయిందనమాట. ఇవి కూడా మంచి రైజ్లోకి వచ్చింది. కడ్డీ కానీ చూసుకున్నట్లయితే ఈరోజు 30,000 టాప్లు అయినాయి, 30, 32 ఇట్లా నడిచినాయి. మంచి క్వాలిటీలు వస్తే గిన బెస్ట్ క్వాలిటీలు ఇథనాల్ క్వాలిటీ వస్తే 25, 30, 25,000 నుంచి 35,000 అయ్యే అవకాశం కూడా ఉందన్నమాట. అలాగే డబల్ డి మీడియాలు 22, 24, 26 ఇట్లా చాలా ఎక్కువగానే నడిచినాయి. బెస్ట్లు బాగా మంచిగా నడుస్తున్నాయి. మీడియాలు కూడా మంచి రైజులోకి వచ్చిందనమాట. ఇంకొన్ని క్వాలిటీలు వచ్చేపాటికి 2043, 2043 ఈరోజు తక్కువగానే వచ్చింది. వస్తే గిన మనకి 23,000 వరకు వేసే అవకాశం ఉంది ప్రజెంట్. ఎందుకంటే మంచి క్వాలిటీలు తీసుకొని వస్తే మనకి 20, 20.5, 21 ఇట్లా నడుస్తుంది మార్కెట్. ఏసీలతో కూడా ఈరోజు 18,000తో కొనుగోలు అయితే స్టార్ట్ చేసినారు హుబ్లీలో కూడా. ఎందుకంటే ప్రజెంట్ రైజులోకి వచ్చింది. ఎందుకంటే వర్షం పడడం వల్ల లేకుంటే బయ్యర్స్ మళ్ళీ స్టాక్స్ తక్కువ వస్తాయనో ఇప్పుడు బయ్యర్స్ అయితే ఆశపడి రేట్లు అయితే పెంచుతున్నారు. ఎందుకంటే ఇవి స్టాక్స్ పెట్టుకునేకో లేకుంటే కారానికో ఏదో ఒకటి పర్పస్ కోసం అయితే ఈ నవంబర్ నెలలో కాస్త జంప్ అయినట్లుగా కనిపిస్తుంది. అక్టోబర్ 28, 29 తారీఖుల నుంచి కాస్త రైజ్ మూమెంట్ కనిపిస్తుంది. ఇప్పుడు గత వారం నుంచి ఎక్కువగా ఈ 30, 35,000 అనే వార్తలు అయితే వింటున్నాం అనమాట. ఇక చూసుకున్నట్లయితే 5531 ఈరోజు 14,000, 14,800, 15,000 వరకు రీచ్ అయింది ఈరోజు హుబ్లీ మార్కెట్ కూడా. మంచి క్వాలిటీలు వస్తే 15,000 వరకు కూడా వేస్తున్నారు. ఇవి పాతవే, కొత్తవైతే కాదు. ఎందుకంటే ఇంతకుముందు కొత్తవి ఉన్నాయి, ఇప్పుడు కొత్త వస్తే 16, 17,000 పోయే అవకాశం కూడా ఉంది. ఈరోజు గుంటూరు మార్కెట్లో కూడా 17,500 వరకు అయితే రీచ్ అయిందనమాట. 5531 అంటే సీడ్ ప్యాకింగ్ వస్తాయి ఇక్కడ మనకు వచ్చేసి కాస్త తడి ఎక్కువ వేసుకొని వెళ్దాం, అక్కడ డ్రై వస్తుంది అనమాట కాయలు, అందుకే ఈ రేట్స్ అనమాట. ఇక చూసుకున్నట్లయితే 273, 273లు కూడా 12,000, 12,500 ఇట్లా నడిచినాయి అనమాట. సూపర్ 10లు కూడా 13,000, 14,000 వేస్తున్నారు మంచి క్వాలిటీలు ఉంటే. తేజాకు కూడా మంచి డిమాండ్ వచ్చింది, 14, 14.5, 15,000 వేసే అవకాశం కూడా ఉంది.
ఇక గుంటూరు 13 నుంచి 14,000 నడిచింది. సెకండ్స్ వచ్చేసి 10,000 అట్లా నడిచినాయి. సెకండ్స్ బాగా క్వాలిటీ ఉంటే గిన, అంటే మీడియాలు అనుకోవచ్చు. పూరా సెకండ్ ఉంటే 6-7 వేలు వేసినారనమాట. ఇక ఇంకొన్ని క్వాలిటీలు అంటే మనకు 341, 355 ఇవి రాలేవు, కానీ వస్తే 13,000 వేసే అవకాశం ఉంది. ఇంతకుముందు 10,000 ఉండేవి, ఇప్పుడు 2-3 వేలు జంప్ అయినాయి అనమాట. ఇక మిగతా క్వాలిటీలు వచ్చేపాటికి <clears throat> 1008 1లు, 1008లు, 1008 1లు, త్రిమూర్తి 411లు 9 నుంచి 12,000 వరకు వేస్తున్నారు. ఇవి కూడా మార్కెట్లో లేవు ప్రజెంట్. మార్కెట్లోకి వస్తే ఈ రేట్స్ వేసే అవకాశం ఉంది. చేయి వ్యాపారాలు కూడా ఎక్కువగా నడిచినాయి. చేయి వ్యాపారాలు అంటే ఇంకా అప్పుడు 4 రూపాయలు కమిషను, డబ్బులు వెనకనే ఉంటాయి అన్నమాట హుబ్లీ మార్కెట్ యార్డ్లో. అప్పుడు ఏం చేస్తారంటే ఎవరు బయర్స్ ఎక్కువగా గుంపు కూడుకుంటారు, అప్పుడు ఎవరు రేట్ ఎక్కువ అంటే దళారీ పాట అనమాట, జెండా పాట ఉన్నట్ల. అక్కడ వచ్చేపాటికి 25,000 నుంచి డెబ్బై 30,000 వరకు నడిచింది. మంచి క్వాలిటీలు ఉంటే 35,000 వరకు నడిచింది చేయి వ్యాపారం. మొన్న బుధవారం కూడా మన చేయి వ్యాపారం కూడా జరిగిందనమాట. అట్లనే నడుస్తుందనమాట. ఇక్కడ వచ్చేపాటికి 5531 కూడా 12, 12.5 చేయి వ్యాపారం అయితే ఎక్కువగా నడిచింది. క్వాలిటీ వస్తే 14, 14.5, కొత్తవి అయితే 17,000 వరకు కూడా వేస్తారు ఇక్కడ కూడా. ఎందుకంటే చేయి వ్యాపారానికి ఒక 4-5 సంచులు ఎక్కువ వచ్చినాయనుకో, అవి కొత్తవి వస్తే గిన ఈ రేట్స్ వేసే అవకాశం ఉంది. లోకల్ కాయలు కూడా ఇంకా ఈ నెల 15 నుంచి కటింగ్స్ అయితే పడతాయి అక్కడ కూడా కర్ణాటకలో ఉన్న. ఎందుకంటే ఇంతకుముందు ఈ వర్షాలు ఎక్కువగా రావడం వల్ల ముందునే వేసిన చేనులు అయితే బాగున్నాయి అన్నమాట. కొన్ని ఏరియాలలో వర్షాలు ఎక్కువై చాలా డీలాగా ఉన్నాయన్నమాట చెట్లు. అందుకే కొంచెం కింద ఫుడ్ తీసుకోలేకపోతున్నాయి మొక్కలు అయితే గిన. ఇక మిగతా చూసుకున్నట్లయితే తెల్లగాయలు వచ్చేసి ఈరోజు 8 నుంచి 12,000 వరకు డబ్బి, కడ్డీ వచ్చేసి 8 నుంచి 14,000 వరకు తెల్లగాయలు మచ్చకాయలు రెండు ఉన్నాయన్నమాట. అంటే 14,000 తెల్లగాయలు పూర మంచి కలర్ ఉంటే ఈ రేట్స్ ఉన్నాయన్నమాట. మనం చూసుకోవచ్చు ఎంత మార్కెట్ రైజ్ అయిందనే చూసుకోవచ్చు. 8-10 వేలు అయితే జంప్ అయింది ప్రజెంట్ ఉన్న రేట్స్లో. ఇంతకుముందు స్టాక్స్ అమ్ముకోవడం వల్ల ఇప్పుడు ప్రజెంట్ ఉన్న స్టాక్లు ఇంకా బయటకు తీయలేక వలన ఈ రేట్స్ అయితే వేస్తున్నారనమాట. ఇది ఎంతవరకు నిలబడుతుందని చూడాలి ప్రజెంట్ ఉన్న రేట్స్లో. ఎందుకంటే ఇవి ఉన్నట్టుండి పడిపోతే కూడా ఇబ్బంది రైతుకి. అందుకే ఇప్పుడున్న రేట్స్కి ఏమైనా పాత ఉంటే గిన ఎత్తేసుకోండి. ఎందుకంటే 2022, 2023, 2024 వరకు పెట్టిన స్టాక్లన్నీ ఎత్తేసుకునే పనిలో ఉందన్నమాట. ఇప్పుడు 2025లో ఈ పంట వచ్చింది కదా, ఆ స్టాక్స్ ఇప్పుడు రేట్స్ నడుస్తున్నాయి అన్నమాట. ఇంకా ఇదండి వీడియో గిన. మన వీడియో నచ్చింటే లైక్ చేయండి, subscribe చేయండి.